జై శ్రీరామ్ అండి. అందరూ ఎలా ఉన్నారు? ప్రొఫైల్ డీటెయిల్స్ కోసమే కదా. అయితే ప్రొఫైల్ డీటెయిల్స్లోకి వెళ్లే ముందు ఒక మంచి విషయం గురించి మాట్లాడుకొని ఆ తర్వాత డీటెయిల్స్ చూద్దాం. ఇక ఇల్లు ఐశ్వర్యంతో ఎప్పుడూ కలకలలాడుతూ ఉండాలి అంటే ఈ చిట్కాలను పాటించండి చాలు. పండుగల సమయంలో ముందు రోజు ఇంట్లో బూజుని దులుపుకోవాలి. ఇంట్లో దేవుడి చిత్రపటాన్ని ఒకసారి శుభ్రం చేసుకోవాలి. మీరు వీలున్నప్పుడల్లా ఏదైనా దగ్గరలో ఉన్న గుడికి వెళ్ళి శుభ్రం చేయండి. ఇంట్లో అందరికీ ఎప్పుడూ నవ్వుతూ ఆహ్లాదకరంగా కనిపించండి. ఇంట్లో స్త్రీ కన్నీళ్లు పెట్టకుండా చూసుకోండి. కుటుంబ సభ్యులు అందరూ కలిసి భోజనం చేయండి. వీలున్నంత వరకు వాదనాలకి దూరంగా ఉండండి. చన్నీటి స్నానం శుభ్రతని మరియు ఆరోగ్యాన్ని ఇస్తుంది కాబట్టి రెండు పూటల చన్నీటి స్నానం చేయండి. దీపారాధన చేయడం, తులసి కోటని పూజించడం మరవకండి. మనం పతనం అయిపోవడానికి కారణం పితృదేవతల ఆగ్రహం. అందుకే సమయానుసారంగా వాళ్ళకి తర్పణాలు వదలండి. ఈ విషయం అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. ఒకవేళ నచ్చితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి ఈ వీడియోని ఫార్వర్డ్ చేయడం మర్చిపోకండి. ఇక ప్రొఫైల్ డీటెయిల్స్లోకి వెళ్ళిపోతే అబ్బాయి పేరు Suryachandra Tej, date of birth వచ్చేసి nine eight nineteen ninety five. వీళ్ళది బ్రాహ్మణ కులంలో వైదికి తెలంగాణలో. వీళ్ళది హరితస గోత్రం. అబ్బాయిది ఉత్తరాషాఢ నక్షత్రం. హైట్ వచ్చేసి ఫైవ్ పాయింట్ ఎయిట్ ఉంటాడు. బీటెక్ చదువుకొని జెన్పాక్ట్లో పనిచేస్తున్నాడు. సంవత్సర ఆదాయం పది లక్షలు ఉంటుంది. నాన్నగారు హెచ్ఆర్ కన్సల్టెంట్గా వర్క్ చేస్తున్నారు. Mother house wife. ఇక ఒక చక్కటి అర్థం చేసుకునే అమ్మాయిని వెతకమని జ్యోతి మ్యాట్రిమోనీలో సూర్యచంద్రతేజ్ వాళ్ళ తల్లిదండ్రులు రిజిస్టర్ చేసుకున్నారు. నమ్మకం మీది, బాధ్యత మాది. ఇంకెందుకు ఆలస్యం? ఈ ప్రొఫైల్ డీటెయిల్స్ కనుక మీకు నచ్చినట్లయితే త్వరగా మీ అమ్మాయి డీటెయిల్స్ విత్ ఫొటోస్ మా WhatsApp number triple eight six zero double eight nine seven త్రీకి పంపించేయండి. పెళ్లి చేయాలి అంటే ముందుగా గుర్తుకు వచ్చేది Jonnalagadda Jyothi గారు మాత్రమే. బ్రాహ్మణుల కోసం మీరు జ్యోతి Matrimony డాట్ కామ్లో రిజిస్టర్ చేసుకోవాలి. హిందువులలో అన్ని కులాల వారి కోసం హిందూ Matrimony డాట్ నెట్లో రిజిస్టర్ చేసుకోవాలి. ఇది గమనించండి.